Hello, welcome back to SN Passion. Dosakaya tomato curry చాలా క్విక్గా తయారవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నేను హాఫ్ కేజీ దోసకాయల్ని, 4 టమాటో, 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకున్నా. దోసకాయల్ని పీల్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే గింజలు చేదుగా ఉంటాయి. గింజలతోటే తీసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి పెట్టి, బాండి హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఆగి జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటమనే వరకు ఆగాలండి. ఇలా జీలకర్ర ఆవాలు చిటపటం అనేటప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కంపల్సరిగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసి అంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇంతకుముందు మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, దోసకాయలు టమాటోలు పులుపు ఉంటాయి కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. కారం వేసుకున్నాక 2 నిమిషాలు ఆగితే ఇలా వాటర్ పైకి వస్తాయండి. టమాటోలు దోసకాయల్లోని వాటర్తో టమాటో మగ్గుతుంది. ఈ స్టేజ్లో ఒక టీ గ్లాస్ వాటర్ కూడా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కర్రీ గ్రేవీగా కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. నేను నార్మల్గా కావాలనుకుంటున్నా కాబట్టి కొద్దిగా వాటర్ తగ్గించి వేసుకున్నా. ఈ వాటర్లో దోసకాయ బాగా మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియా పౌడర్ పావు టీ స్పూన్ వేసి ఒకసారి కలుపుకోవాలి. దోసకాయలు మెత్తగా ఉడికాయి అన్న తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మనము ఒక గుప్పెడు కొత్తిమీర కాడలతో వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర వేసాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా దోసకాయ టమాటో కర్రీ రెడీ అయ్యింది. స్టవ్ ఆర్పేసుకోవడమే. చూసారా, చాలా తొందరగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా రెడీ అయ్యింది దోసకాయ టమాటో కర్రీ. పుల్ల పుల్లగా చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SN Passion. Thank you.